ప్రజల్లో దేశభక్తి ఉట్టిపడేలా హర్ ఘర్ తిరంగ కార్యక్రమాలను నిర్వహించాలని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పిలుపునిచ్చారు. హర్ ఘర్ తిరంగ సందర్భాన్ని పురస్కరించుకుని పర్యాటక శాఖ ఆధ్వర్యంలో టెక్కే మార్కెట్ యార్డ్ నుండి గాంధీ చౌక్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీని జిల్లా కలెక్టర్ జి రాజకుమారితో కలిసి జెండా ఊపి మంత్రి ప్రారంభించారు. Joint collector C Vishnu Charan, D R O A Padmaja, జిల్లా అధికారులు, పాఠశాలలో విద్యార్థులు తల్లి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ దేశమంతా ప్రజలు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు ఉత్సాహంగా జరుపుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసిన మహనీయుల జీవిత గాథలను గుర్తు చేసుకుని దేశ అభివృద్ధికి పునరాంకితం అవ్వాలని పిలుపునిచ్చారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలన్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో కులాలు, మతాలు, విభిన్న జాతుల మమేకమై దేశ పురోభివృద్ధికి పాటుపడాలన్నారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ కాపాడాలన్న సంకల్పంతో రాష్ట్ర ప్రధానమంత్రి హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనేలా పిలుపునిస్తున్నారన్నారు.
సంకల్ప్ వికసిత్ భారత్. సో మీ అందరి మదిలో కూడా మన దేశం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి, సామాజికంగా, అలాగే రాజకీయ పరంగా, ఆర్థికంగా, అన్ని విధాలా కూడా దేశం ముందంజలో ఉండాలి అంటే ప్రతి ఒక్కరం కూడా మన వంతు కృషి మనం ఖచ్చితంగా చేయాలి. ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు మంచి బంగారు భవిష్యత్తు ఉన్న మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ స్ఫూర్తి ఇక్కడితో వదిలేయకుండా మరింత ముందుకు మీ ద్వారా వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మన పరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహిస్తున్న డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నా. అలాగే నంద్యాల పుర ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా హర్ ఘర్ తిరంగా మీ ఇంటి పైన అలాగే మీ షాప్స్ పైన కూడా మన జాతీయ జెండాని ఎగురవేసి ఆ స్ఫూర్తి ప్రతి ఒక్కరి మదిలో నిండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇవాళ హర్ఘర్ తిరంగా సెలబ్రేషన్స్లో భాగంగా నంద్యాల జిల్లాలో ఒక ర్యాలీ చేపట్టడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ ఫ్లాగ్తో ఇక్కడ నుంచి మార్కెట్ యార్డ్ నుంచి గాంధీ చౌక్ వరకు ఒక ర్యాలీ స్కూల్ పిల్లలతో అండ్ అలాగే జిల్లా అధికారులతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా seventy fifth Indian Independence Day సందర్భంగా రెండు వేల ఇరవై రెండులో గౌరవ ప్రధానమంత్రి వర్యులు హర్ఘర్ తిరంగా ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. థర్డ్ ఎడిషన్ అంటే సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డేలో భాగంగా థర్డ్ ఎడిషన్ ఇవాళ మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనికి సంబంధించి ప్రతి ఒక్క భారతీయులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. దీనిలో భాగంగా ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాని కూడా అమెండ్ చేసి ఈ త్రీ ఫోర్ డేస్ ప్రతి ఒక్కరు కూడా వారి ఇళ్లలో ఫ్లాగ్ హాయిస్ట్ చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు హర్ఘర్ తిరంగా డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్ళి సెల్ఫీ విత్ ఫ్లాగ్ అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. అందరు కూడా సెల్ఫీ అందులో పోస్ట్ చేసి ఒక సర్టిఫికేట్, కమెమరేషన్ సర్టిఫికేట్ లాంటిది తీసుకోవచ్చు. ఇందులో భాగంగానే ప్రతి ఒక్క భారతీయుడు కూడా దేశ నిర్మాణంలో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Ghar Ghar అంటే ఇల్లు, ప్రతి ఇల్లు తిరంగా అంటే భారతదేశంలో ఉండే ప్రతి ప- ప- దేశ పౌరుడు కూడా ఎంతో గర్వంగా ప్రతి ఇంటి పైన మన భారతదేశ జెండా ఎగురవేయాలని చెప్పేది మన ఆకాంక్ష, మన మో- ప్రధానమంత్రి మోడీ గారి ఆకాంక్ష అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి డెబ్బై ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకునే స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంతో సంబరాలతో మళ్ళీ ఇంకా ముందుకు సాగాల. డెబ్బై ఎనిమిది సంవత్సరంలో అడుగు పెట్టడం కాబట్టి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనమందరం కూడా కులాలు, మతాలు, జాతులు అన్ని కలిసికట్టుగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మనం పాటుపడాలా. మన దేశము ప్రజా ప్రజ- ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి దేశంలో ఎన్నో సౌకర్యాలు, ఎన్నో మతాలు, కులాలు అంతా ఎంతో భిన్న జాతుల వారు కూడా కలిసికట్టుకున్నాం కాబట్టి ఈ సంస్కృతిని, సంస్కారాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమంలో మన టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని స్వాగ- స్వా- స్వాగతం పలికినందుకు, మరి మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ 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 తిరంగా అనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి, అదేవిధంగా మన రాష్ట్ర తరపున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్య ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారి ఆకాంక్ష.